చేస్తే ఇంకా టూ మచ్ అయిపోతుంది అక్క.
చూడు ఇగో ఇక్కడ చూడు
ఏ నేను ఏం చేయలేను, పిల్లలు ఆగమైపోతారు. ఎంతమంది జనాలు చూస్తుర్రాడా?
చూడు చెయ్యి పట్టుకొని వెనుకొకళ్ళు అందరూ చెయ్యి దింపు.
నెక్స్ట్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చూడు ఇప్పుడు చెప్పు.
అక్క ఒక మాట, కొన్ని వేల మంది ఉన్నారు ఆడ, వాళ్ళ మంది ముందు ఇట్లా తిప్పుతుండు ఇట్లా తిప్పుతుండు, నువ్వు ఆ వైఫ్ ఆమెనా? ఎప్పుడైనా నేను తీసుకుపోయినా బయటికి?
అది ఏడు
పక్కను ఇప్పుడు చెప్పు,
ఫైనల్ చేయక నువ్వు. మాకు కూడా ఇంకో ఊకే అన్న ఇట్లా తిరుగుతుంటే మా 10 మంది ఫోన్లు చేస్తారు, ఓ మీ అన్న వాళ్ళతో తిరుగుతుండు, మీ అన్న వీళ్ళతో తిరుగుతుండు. నాకు ఎంత సిగ్గు అవుతుంది అక్క, బాధ అవుతుంది.
ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. మాకెంత బాధ అవుతుంది, అక్క కూడా ఎంత బాధ అవుతుంది ఆలోచి.
అలాగా ఫైనల్ చేస్తేనే సెట్ అవుతుంది, లేకపోతే
నువ్వు
చూడు ఎందుకు చేయను, ఎందుకు చేయను రా పిలిపి.
ఇదేంది?
ఉండా అంటున్నా
ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా,
ఏంది?
లైఫ్.
నువ్వు ఇక్కడ రా అని చెప్పినా. ఏడిపోయాను నిన్ను, ఏడిపోయాను
తెలుస్తుంది కదా.
ఏయ్, ఇంకే.
నిన్ను, ఏడిపోయాను.